Welcome to tarot divine messages. Dear viewers, ఆపడానికి నెగిటివ్ ఎనర్జీస్ని ఆయుధంగా వాడుతున్నారండి. ఎవరు వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎలాగైనా ఆఫర్ ఇచ్చి క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఏంటి ఆఫరు, ఏం క్రియేట్ చేయాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఆపడం కోసం మీ ఇంటికి రైట్ అండి, రైట్ is a significant. ఎలాగైనా గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారంట, ఓకేనా? అండ్ వారికి హోమే లేకుండా చేసేయాలి అని అనుకుంటున్నారు. ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి జీవితాల్ని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. మీ ఇంటికి రైట్ సైడ్, ఓకేనా? మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో దానికి రైట్ సైడ్ అండి అనుకుంటున్నారంట. మీకు జస్టిస్ జరిగిపోతుందని, ఇంటా బయట బ్యాలెన్స్ అయ్యారని, ఎదుగుతున్నారని డబ్బులు పోగొట్టుకున్నారండి. ఎస్, గొడవ పెట్టుకోవాలి అనుకొని డబ్బులు పోగొట్టుకున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు ఆపాలి అనుకుంటున్నారు? 420s అండి. ఎవరు అంటే 420s. ఇంట్లో వాళ్ళు ఏదైతే ఏమైతే అనుకుంటున్నారంటే ఇంట్లో ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేయాలి, అంటే పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ అయ్యేలా చేయాలి. అండ్ జీవితంలో ఐదుగురిని కూడా వెనక్కి తిరిగి చూసేలా చేసేసి వాళ్ళని ఉన్న చోటు నుంచి అప్ చేసేయాలి, అంటే పంపించేయాలి లేదా పక్కకు గెంటేయాలి, ఓకేనా? వాళ్ళ టైం ఇంకా టైం లేకుండా చేసేయాలి, ఈ విధంగా ఆలోచిస్తున్నారండి. ఏంజల్, ఏం జరుగుద్ది ఈ విషయంలో? అసలు న్యూ బిగినింగ్ లేదండి, ఆపడానికి న్యూ బిగినింగే లేదు. ఇద్దరు విషయాల్లో అవకాశం వెతుకుతున్నారంట, ఎలాగైనా క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట, డబ్బులు చేతులు మారుస్తున్నారంట, ఎలాగైనా ముందుకెళ్లకుండా చేసేయాలి అని అనుకుంటున్నారండి. ఎస్, మీరు ఏదైతే పని చేస్తున్నారో అది డివైన్ యొక్క బ్లెస్సింగ్ అండి. మీరు చేస్తున్న పనిలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చేస్తున్న పనిలో రివార్డ్స్ ఉంటాయి. అండ్ దానిని ఆపడానికి అసలు పర్మిషన్ లేదు. 001 is a significant. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఇంట్లో ఇద్దరిని జీరో చేసేయాలని న్యూ బిగినింగ్ కలెక్టివ్స్ విషయంలో ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ విషయంలో, వాళ్ళ ఫ్యామిలీ విషయంలో సెలబ్రేషనే కనిపిస్తుంది. న్యూ బిగినింగ్ని ఆపలేరండి, ఓకేనా? అవకాశంగా తీసుకోవడానికి అసలు ఎవ్వరికీ ఛాన్సే లేదు. గతంలో ఎవరైతే పర్సన్స్ ఉన్నారో, డబ్బులు ఇచ్చారో, ఏదైతే క్రియేట్ చెయ్యాలి అని అనుకుంటున్నారో, ఓకేనా, మీ ఇంటికి ముందు లేదంటే మీ ఇంటి పైన ఇంకో ఫ్లోర్ ఉంటే ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళండి, ఏదైనా సరే క్రియేట్ చేసేయాలి అని అనుకుంటున్నారంటే, అంటే పైన వాళ్ళ విషయంలో, మీ విషయంలో, లేదా మీ ఇంటి పైకప్పు ఎవరిదైతే ఉందో, అంటే మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేదు అంటే మీ ఇంటికి సంబంధించిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో అవకాశం లేదండి అసలు, ఓకేనా? క్రియేట్ చేయడానికి అవకాశం లేదు, డబ్బులు ఇచ్చినా సరే ఛాన్స్ లేదు. ఎలాగైనా ఆపాలి అని అనుకుంటున్నారంట, కానీ సాడ్ చేయలేరు, ఓకేనా? ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇంట్లో నలుగురు ఒక వెలుగు వెలుగుతున్నారు, నలుగురు డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి నిలబడకుండా చేసేయాలి ఇద్దరిని అని చెప్పి అనుకుంటున్నారంట. మీ ఇంట్లో మీరు సంతోషంగా ఉండడం, డబ్బులు సంపాదించడం ఈ వ్యక్తి చూడలేకపోతున్నారండి. ఓకేనా? తన ఇంట్లో కూర్చొని తినాలి అనుకుంటున్నారు, ఇంట్లో కూర్చొని ఇంకొకరికి గూఢచారిగా పనిచేస్తున్నారు. ఓకేనండి. ఎక్కువగా తెలుపు రంగు వేసుకుంటారు మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న వ్యక్తి. ఓకేనా? అండ్ ఐదర్ మీ ఇంటికి సంబంధించిన హౌస్ ఓనర్స్ కూడా అవి అయి ఉండొచ్చండి. లీస్ట్ కేసెస్లో ముగ్గురు విషయాల్లో ముగ్గురు జీవితాలను తనే తలకిందులు చేసేయాలనుకుంటున్నారు. ఇంట్లో ఒకరిని తనే ముందుకెళ్లకుండా చేసేయాలి అనుకుంటున్నారు, వాళ్ళ పని ముందుకెళ్లకుండా చేసేయాలి అనుకుంటున్నారు. ఓకేనా? అనుకుంది జరగదు. వాళ్ళు జలసిగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు డబ్బులు ఏదైతే ఇస్తున్నారో అది తీసుకోగా ముగ్గురిని ఖచ్చితంగా బాధ పెట్టాలి, ముగ్గురిని ఖచ్చితంగా ఏడిపించాలి, ముగ్గురిని జీరో చేసేయాలి, నలుగురిని జీరో చేసేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. 0404 is a significant అండి. నలుగురు విషయంలో హ్యాపీ ఎండింగ్ ఉండకూడదు, ఇద్దరు విషయంలో హ్యాపీ ఎండింగ్ ఉండకూడదు. అంటే 4 వెరీ క్లియర్గా మ్యారేజ్, ఇల్లు, స్థిరత్వం ఉండకూడదు అని చెప్పి మీ చుట్టూ ఉన్న వాళ్ళు, బయట వాళ్ళు ఎక్కువగా తాపత్రయపడుతున్నారు ఆపడానికి అండ్ క్రియేట్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. 423 24 is a significant అండి. మీ ఇంటికి రైట్ సైడ్ ఉన్న వాళ్ళకి చెప్పారంట అస్సలు మిస్ అవ్వకూడదు. ఓకేనా? ముగ్గురి విషయాల్లో సెలబ్రేషన్ లేకుండా చేసేయాలి అని చెప్పారంట. వేగంగా అంటే వేగంగా అనుకుంది అయితే జరగలేదండి. ఏంజల్ ఈ విషయాల్లో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. అండ్ మీరు ముందుకెళ్లకుండా చేయాలనుకున్న వాళ్ళ పని అయితే ముందుకు వెళ్ళదండి. ఓకేనా? Get more information. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అండ్ ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ విషయంలో అవకాశంగా తీసుకోవాలనుకుంటున్నారో రిమైన్ పాజిటివ్. ఓకేనా? మీ లైఫ్లో వాళ్ళు ఎలాంటి ఇంపాక్ట్ని చూపించలేరు. అండ్ మీ తలరాతలు ఏదైతే ఉందో అది ఆల్రెడీ డెస్టిన్డ్ అండి. మీ తలరాతని మార్చాలని చూసినా, వాళ్ళ కర్మని తప్పించుకోవాలని చూసినా రెండు అసాధ్యమే. ఓకేనా? అండ్ మీ యొక్క తలరాతని, మీ యొక్క పనిని మీరు మార్చుకోగలరు, అది కూడా మంచిగా మార్చుకోగలరు. ఓకేనా? దీన్ని చెడుగా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కానీ లేదా మీతో మైండ్ గేమ్స్ ఆడడానికి, ఎమోషనల్గా గేమ్స్ ఆడడానికి అసలు ఎవ్వరికీ అవకాశం లేదండి. ఓకేనా? నో అనుకుంది జరుగుతుందా అంటే నో, ఖచ్చితంగా జరగదు. And remain positive. Negative energies చేసి ఏది కూడా చేయలేరండి. నో, టైం కోసం వెయిట్ చేయడం కూడా వేస్టే. Look for a sign, angel sign ఇస్తారంట. అండ్ విత్ ఇన్ 8 వీక్స్ అండి, 8 వీక్స్లో అయితే సైన్ అయితే వస్తుంది. అప్ టు 8 వీక్స్ ఇద్దరు విషయంలో, 7 విషయంలో, ఓకేనా, అబండెన్స్ విషయంలో అండ్ అలాగే మ్యారేజ్ ఈ విషయంలో పర్ఫెక్ట్ టైమింగ్ అండి. అండ్ అలాగే ఒక పాజిటివ్ న్యూసెస్ కూడా వింటారు. You are ready, ఖచ్చితంగా you are ready. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాంట్లో మీరు ఇన్కమ్ని జనరేట్ చేస్తారు అండ్ చేయాలనుకున్న పనికి మీరు సిద్ధంగా ఉన్నారు. లిసన్ టు your intuition అండి, ఓకేనా? మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. మీ యొక్క అవసరాలు ఏంటి అనేది టేక్ కేర్ చేసుకోండి, ఓకేనా? అండ్ అలాగే మేక్ ప్లాన్స్ అండ్ ఫోకస్ అండి. మీరు చేస్తున్న పని విషయంలో ప్లాన్ చేసుకోండి, ఫోకస్ చేయండి, ఓకేనా? అండ్ కొత్తగా న్యూ హ్యాబిట్స్ని అలవాటు చేసుకోండి, ఓకేనా? మీ యొక్క నీడ్స్ని కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది కావాలి, ఇది కొనుక్కుంటాను, ఇది తీసుకుంటాను అండ్ మీ సెల్ఫ్ కేర్ కావచ్చు, మీ హెయిర్ కేర్ కావచ్చు, స్కిన్ కేర్ కావచ్చు, ఓకేనా? మీరు ప్లాన్ చేసుకోవాలి, వాటిని కూడా ప్లాన్ చేసుకోవాలండి. అండ్ ఇంకా చెప్పండి, పితృదేవులు ఏం చెప్పాలనుకుంటున్నారు? Surround yourself with protective energy. ఖచ్చితంగా మిమ్మల్ని మీకు జలసి చూపించే వాళ్ళకి ఏం చెప్పడానికి వెళ్ళొద్దు. అండ్ మీకు జలసి చూపించే వాళ్ళ దగ్గర ఎక్కువగా టైం స్పెండ్ చేయొద్దు, ఓకేనా? మీరు మీ విషయంలో వాళ్ళు కేవలం ఆరా తీయడానికి మాత్రమే ఉంటారండి, ఆపడానికి అయితే అవ్వదు వాళ్ళకి, ఓకేనా? అండ్ మీరు చేస్తున్న పనిలో సక్సెస్ అనేది కన్ఫర్మ్, హ్యాపీనెస్ అనేది కన్ఫర్మ్, దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఇది డెస్టిన్డ్ అండ్ ఆల్రెడీ డెస్టిన్డ్. మీ యొక్క పర్సెప్షన్ని షిఫ్ట్ చేయండి, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని షిఫ్ట్ చేయండి, మీరు క్లియర్గా చూడగలుగుతారు, ఓకేనా? ఏం జరుగుతుంది అనేది. త్వరలోనే మీకు పితృదేవులు ఒక హీలింగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారంట, ఓకేనా? దానివల్ల మీ వే ఆఫ్ థింకింగ్ కానీ, లేదంటే ఒక పని మొదలు కానీ, లేదా ఒక విషయంలో క్లారిటీ కానీ వస్తుందండి, ఓకేనా? సో అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు పాజిటివ్గానే ఉంటుంది, ఓకేనా? హీలింగ్ ఇన్ఫర్మేషన్ అది మీరు తెలుసుకోవాల్సింది, లేదా మీరు డివైన్ అడిగితే మీకు సమాధానం రావాల్సింది అదే ఉంటుందండి, ఓకేనా? లేదా more than that, you are not alone. ఖచ్చితంగా మీరైతే అలోన్ కాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే 4949 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.